హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? చాలా మంది నాన్ వెజ్లో చికెన్, మటన్, ఫిష్ ఇలా ఫ్రాన్స్ అలా అని ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారనమాట. గుడ్లని చాలా మంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. కానీ గుడ్లు అనేవి మన శరీరానికి చాలా మంచిదండి. మన శరీరంలో ఉండే ప్రతి ఒక్క అవయవానికి గుడ్డు అనేది చాలా మేలు చేస్తుంది.
ప్రోటీన్
ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుంది. శరీరానికి కావాల్సిన ప్రోటీన్ అందిస్తుంది. కండరాలు బలంగా పెరగడానికి సహాయపడుతుంది. ఇంకా పోతే కంటి ఆరోగ్యం కోసం చాలా మంచిది గుడ్లు. గుడ్లలో ఉండే విటమిన్ ఏ, లూటిన్ కళ్ళకి రక్షణ కలిగిస్తాయి. ఇంకా మెదడుకు కూడా చాలా మంచిదన్నమాట. మెదడు శక్తి పెంచుతుంది. గుడ్డులో ఉండే కోలిన్ మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. బరువు నియంత్రణ. గుడ్లు తిన్నప్పుడు ఎక్కువసేపు ఆకలి వేయదు కాబట్టి బరువు తగ్గడంలో సహాయం చేస్తాయి. ఎముకలు బలంగా ఉంటాయి. గుడ్లలో ఉన్న విటమిన్ డి, కాల్షియం శరీరానికి చేరి ఎముకలను బలపరుస్తాయి.
అదే
విధంగా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గుడ్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరానికి రక్షణ కల్పిస్తాయి. చర్మం, జుట్టు మెరుగుపడతాయి. విటమిన్ బి మరియు బయోటిన్ వల్ల చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. అంతెందుకు, గుడ్డు కూడా, గుడ్డు సొన కూడా హెయిర్కి పట్టిస్తారు కదా, కాబట్టి తిన్నా కూడా చాలా మంచిది అనమాట. ప్రతిరోజు ఒక గుడ్డు తీసుకోవడం వల్ల కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. పెద్దవాళ్ళు మీరు తినండి, పిల్లలకు కూడా రోజు ఒక గుడ్డు తినిపించండి. ఇంకా ఫ్రై చేసిన వాటికంటే ఇంకా బాయిల్ చేసిన ఎగ్ తినిపిస్తే చాలా మంచిది పిల్లలకైతే.
ఓకే ఫ్రెండ్స్.
ఉంటాను మరి. మరి మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, take care. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.